మహిమల్ని చూపవమ్మా. మూలపుటమ్మ అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా.
ఫిబ్రవరి 19వ తేదీ చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి. ప్రతి సంవత్సరము మన భారతదేశంలో ప్రతి పల్లె, ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెలో, మారుమూల గ్రామాల్లో కూడా ఎంతో దిగ్విజయంగా, ఎంతో అట్టహాసంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్తేజభరితంగా హిందూ బంధువులందరూ కూడా సమైక్యంగా, ఐక్యంగా ఈ చత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతిని ప్రతి సంవత్సరము జరుపుకుంటున్నందుకు, అదే మన kadapa పట్టణంలో మన హిందూ సోదర సోదరీమణుల సహకారంతో, హైందవ బంధువుల సహకారంతో ఈ రోజున ఈ ఘనంగా ఈ దిగ్విజయ యాత్ర అంటే ఫిబ్రవరి 19 రేపు సోమవారం వస్తుంది కాబట్టి మేమందరం కూడా ఈరోజు ఆదివారము చేయదలంచినాము. కాబట్టి ఈ రోజున ఫిబ్రవరి 18వ తేదీన చత్రపతి శివాజీ గారి జయంతిని మేము ఘనంగా kadapa పట్టణంలో అద్వితీయ జయంగా ఇన్ని సంవత్సరాల నుంచి మేము జరుపుతున్నా కూడా ఏ రోజున ఇంతటి ఉత్సాహము, ఇంత హైందవ బంధువుల సమూహము నేను చూడనే లేదు. ఈ విధంగా హైందవ సమాజ స్థాపన కోసం తన శరీరాన్ని ముక్కలు ముక్కలు నరికినా కూడా ఆయన భయపడకుండా, ఎవరికి సాధించకుండా అటు కాశ్మీర్ నుంచి ఇటు కన్యాకుమారి వరకు ప్రతి పట్టణంలో కూడా ఆ చత్రపతి శివాజీ విగ్రహము హైందవ సమాజ గుర్తుగా వెలగాలని మేము మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. శివాజీని మనందరము ప్రతి పల్లెలో ఈ రోజున రేపు అంటే ఫిబ్రవరి 19వ తేదీన భారతదేశంలోని ప్రతి పల్లెలో కూడా ఆయన విగ్రహము ఈ హైందవ జెండా, హిందూ జెండా ఎగురుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఆ విధంగా జరగాలని అందరి సహకారం మేము మరాఠా చత్రపతి శివాజీ వంశస్థులుగా మేము కోరుకుంటున్నాము. చత్రపతి శివాజీ మహారాజ్కి చత్రపతి త్వరలో kadapa పట్టణంలో మంచి సర్కిల్ చూసి చత్రపతి శివాజీ గారి విగ్రహ ప్రతిష్ట త్వరలోనే జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.